ी प्रत्यक्षानुश्रविक महिम प्रार्थिनी प्रजाना शिके हिप्सकमु सेयगानयन सी कलमेल्मङ्गौनीमुक्कुननुदानव

ఆ దివ్యమైనటువంటి స్వరూపాన్ని కీర్తిస్తూ అంటారు ఎటువంటిదయ్యాది అని అంటే రాకాశాంక సదృశా నన పంకజాతాం ఆ పూర్ణ చంద్రుడు ఏ విధంగా అయితే ఉంటాడో పున్నమి నాటి చంద్రుడి యొక్క దివ్యమైనటువంటి ప్రకాశంతో విరాజులు ఆశ్రయించేటటువంటి భాగ్యాన్ని అనుగ్రహింపమని ఆ తల్లిని వేడుకోవాలి అలాంటి దివ్య దర్శనాన్ని మనకు అనుగ్రహింపజేస్తూ ఆ వీధులలో మాడవీధులలో తాను విహరిస్తూ అన్ని కష్టాలు ఉంటాయి ఆ అవన్నింటినీ కూడా తొలగింపజేసేటటువంటి దర్శనాన్ని అమ్మ నేడు కటాక్షిస్తూ ఉన్నది అర్చక వారు చక్కగా నీరాజనాన్ని సమర్పిస్తూ ఉంటే ఆ నీరాజనములలో దివ్య దర్శన భాగ్యాన్ని కటాక్షింపజేస్తూ ఉన్నది తల్లి ంగణుగా వెంకటేశు వేయసీ తద్వక్షస్థల నిత్యవాసరసికాంతి పద్మాలంకృత పద్మాలంకృతిపల్లవయ పద్మాసనస్థాం శ్రియం ఆమెను నేను భజిస్తున్నాను అంటున్నారు ఇక్కడ హంసకు ఒక ప్రత్యేకత ఉందండి మామూలు పక్షులు వేరు హంస వేరు ఎందుకంటే గుంఫనమున దుగ్ధ జీవన విభాగ విధాన నిరూఢ నైపుణ్య జనిత మహాయశో విభవసారము గలది హంస విధంగా వేరు చేస్తుందో అలాగే మానవుడు కూడా విచక్షణతో మంచి చెడులను తెలుసుకుని మసలాలని బోధించటానికా ఆ రోజు దర్శనం దర్శనమిస్తున్నది మరొక విశేషం కూడా ఉంది ఇందులో ఇహలోక బంధాల నుండి ముక్ ముక్తులైనటువంటి వారిని పరమహంసలు అంటారు సరోవరంలో విహరిస్తే హంసరూపుడైన పరమాత్మ భక్తుల మానస సరోవరాల్లో విహరిస్తాడు లౌకిక జీవనంలో విచక్షణా జ్ఞానంతో ప్రవర్తిస్తూ ఆత్మానాత్మ వివేకంతో ఆధ్యాత్మిక మార్గంలో పయనించమని హంస తెల్లనది సరస్వతి సర్వశుక్ల సోహం అనేటువంటి మంత్రాన్ని హంస మంత్రమని కూడా అంటారు భగవంతుడు హంస మంత్ర స్వరూపుడు హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి ప్రచోదయాత్ అని హంస గాయత్రి స్వామి ఉచ్ఛ్వాసం ప్రళయమైతే ఏ నారాయణస్య హృదయే భవతి యథాస్థే నారాయణోపి తవ హృత్కమలే యథాస్థే నారాయణస్వమసే నిత్యము నిత్యముభౌ తథైవ తౌ తిష్ట హృది మమాపి దయావతి శ్రీ అంటారు అంటే అమ్మా జగన్మాత శ్రీవెంకటేశ్వర్ని వక్షస్థలంలో ఉంటావు నీ హృదయం వసించండి తల్లి అని మనం కూడా ఆ తల్లిని వేడుకుందాం సహజ వాత్సల్యపూరితమైనటువంటి మాతృహృదయం కాబట్టి ఆ తల్లి